మొయినాబాద్ మండల పరిధిలోని హిమాయత్ నగర్ లో చైతన్య డ్రీమ్ టు బి యూనివర్సిటీలో పదమూడవ పట్టభద్రుల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎన్ఐపిఈఆర్ గెహతి డైరెక్టర్ యుఎస్ఎన్ మూర్తి, ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి ఇనుగాల పెద్దిరెడ్డి పాల్గొని పట్టభద్రుల విద్యార్థులను అభినందిస్తూ విద్య సమాజ అభివృద్ధికి కీలకమైన సాధనమని అన్నారు. అదేవిధంగా హాజరైన అతిథులు మాట్లాడుతూ భారతదేశంలో ఉన్నామంటే మనమందరం గర్వపడాలని తెలిపారు. ప్రపంచంలో మనకంటూ గౌరవాన్ని కూడా అందిపుచ్చుకున్నామని అన్నారు. దేశంలో సుమారుగా నూట నలభై కోట్ల జనాభా ఐకమత్యంగా ఉండగలుగుతున్నామంటే దానికి కారణం పూర్వీకులు మనకు ఇచ్చినటువంటి సాంప్రదాయాలను తెలిపారు.
B Manasa, V Shobharani, T Sanjay Kumar.
First rank goes to Devara Chaitanya, B Com C A, ninety-two point three three percent. Second rank goes to Aisha Nikat, B Com B P A, ninety point zero five percent. Third rank is B Nandu, B Com C A, eighty-nine point nine seven percent.
కూడా ప్రత్యేకంగా తెలంగాణ ప్రాంతం నుండి, గ్రామీణ ప్రాంతాల నుండి, వ్యవసాయ కుటుంబం నుండి, మధ్యతరగతి కుటుంబం నుండి కష్టపడి ఇక్కడి వరకు వచ్చి చదువుకొని గోల్డ్ మెడల్ తీసుకోబోయేటువంటి స్టూడెంట్స్ ఉన్నారు, డాక్టరేట్స్ ఉన్నారు, మెరిటోరియస్ స్టూడెంట్స్ ఉన్నారు. నాకు తెలిసి చాలామంది ఉద్యోగం కూడా చేస్తు చేస్తున్నట్టుగా అనుకుంటున్నాను. వచ్చిన దాంట్లో ఇప్పుడు ఇప్పటి వరకు వచ్చిన మీ అందరిలో ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఎంతమంది ఒకసారి చేతులు ఎత్తారా ప్లీజ్? చైతన్య డీమ్డ్ యూనివర్సిటీ కుగ్రామంగా మారింది. ఎక్కడున్నా పని చేసుకునేటువంటి అవకాశాలు ఏర్పడ్డాయి. కేవలం ఈ ప్రపంచమే కాదు కుగ్రామం, భవిష్యత్తు మన దేవతలు నడియాడిన ప్రాంతం. అందుకనే మనందరికీ ఆ ఆశీస్సులతో ఈ దేశం ఇంత సుభిక్షంగా ఉండగలుగుతూ ఉంది, ఉంటుంది. రాబో రోజుల్లో ప్రపంచాన్ని జయిస్తుంది. ప్రపంచంలో నంబర్ వన్గా భారతదేశం ఉండబోతుంది. అందులో మనం అందరం ఉండబోతాం. అందుకు మనం అందరూ కూడా గర్వపడాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ డిగ్రీలు పొందబోయేటువంటి విద్యార్థి విద్యార్థులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, దొరికిన డిగ్రీ చాలనుకోకుండా ఉపాధ్యాయ గారు చెప్పినట్టుగా రిటైర్డ్ అయిన తర్వాత కూడా ఇంకా చదువుకోవాలనే ఆకాంక్ష, అభిరుచి ఉన్నటువంటి ఎంతోమంది మేధావులను ఆదర్శంగా తీసుకొని ఇంకా ఉన్నత చదువులు చదవండి.
సైంటిస్టులు కాండి, పది మందికి ఉపాధి కల్పించేటువంటి స్థాయికి మీరు ఎదగండి అని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ ఇంత గొప్ప కాన్వకేషన్లో నన్ను ఆహ్వానించి నాకు ఈ మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్.
And intellectual curiosity. As you step forward to the world beyond the academic halls, it is an important to recognize the significance of this milestone and the responsibilities that come with it. Chaitanya, a deemed to be university, a legacy of excellence since its inception. This university has been pioneer institution in providing the quality education and nurturing the culture of innovation and research. Established with vision to transform the lives through education, the university has continuously evolved to meet the dynamic needs of the society. What are the key features and achievement of this great initiative? Commitment to the academic excellence. Chaitanya has a strong academic foundation, offering wide array of undergraduate, postgraduate, highest quality of education. Education, second category quality education. R and I, research and innovation. Research is cornerstone of this esteemed institution with the numerous patent humanities as well. Faculty members and students are encouraged to engage in groundbreaking research that address the global challenges. Industry academia. We are talking that industry academia uh, for the past forty years, and I think my grandson also will speak the same. But the time has come where you are supposed to bell the cat to give the real justification and meaning in the real-time environment for the industry academia, practical and real-time relationship. The university fosters the strong collaborations with the industries, research organizations and international universities to provide students with exposure to real-world applications of their learning. Internship.